బ్రహ్మణోరవ్యక్తం అవ్యక్తాన్ మహత్ మహత్ అహంకార అహంకారాత్ పంచతన్మాత్రాణి పంచతన్మాత్రేభ్య పంచమహాభూతాని పంచమహాభూతేభ్య అఖిలం జగత్. సృష్టిలో ఏముంది అని అంటే ఉనికి ఉంది. ఇప్పుడు ఏమన్నారు? బ్రహ్మ అన్నారు. బ్రహ్మ అంటే సృష్టి చేసిన వాడు అని. సృష్టి చేసిన వాడంటే సృష్టిని ఏమని చేశాడు? ఎదుగుటగా చేశాడు. సృష్టిని బ్రహ్మగారు సృష్టి చేశాడంటే బ్రహ్మగారు ఏం చేస్తాడు? బ్రహ్మ ఎదిగే స్వరూపం కనుక ఎదుగుట అనేది. ఉనికి ఉన్నదా? ఇప్పుడు ఎదుగుటయే ఉందా? సృష్టిలో ఉనికి నియామకమా, ఎదుగుట నియామకమా? దేహం పుట్టింది, తిన్నా తినకపోయినా వాడు తప్పకుండా పెరుగుతూనే ఉంటాడు. ఆ పుట్టినప్పుడు ఏ కొలతలో ఉన్నాడో ఆ కొలతలో ఉండడు వాడు. భౌతికం ఎట్లాగో అట్లాగే బుద్ధి కూడా అట్లాగే ఎదగాలి. వాడు అమీగా అమీబా దగ్గర నుంచి వచ్చాడంటే వాడు ఎదిగి మానుష జన్మకు వచ్చి మానుష జన్మ దానికి వాడు ముట్టికాయలు తిని వాడు తన్ని అన్నాత్ పురుష ఆ పురుష దగ్గర వచ్చి పాలన చేసుకుని వాడు చేయటం అనేటువంటిది ఎదగటం వాడికి. ఆ ఎదగటం అనేది వాడికి నియామకం. కనుక సృష్టిలో ఏమిటి ఉంది? నియామకమే ఉంది కానీ భౌతికం లేదు. బయట దాంతో పోల్చి ఏదైనా పలికించావంటే నువ్వు ఎదగటమే అక్కడ ఉంది. ఎట్లా ఎదుగుతావు నువ్వు? అది లేదంటే నువ్వు ఎదుగుతావు, అది ఉందంటే పతనం అవుతావు. కనుక నా అన్యత్ కించన మిషత్, అన్యత్ ఇంకోటి, కించన కొంచెం కూడా నా లేదు. ఇది నియామకం.